ఆ కైంకర్యం ఏంటంటే ఏ ముద్ర తీసుకున్నా ఈ బొటనేలతో సహా మనకు మ్యాచింగ్ చేశారనుకోండి ఈ రకంగా, ఇది వచ్చేసి మనకు సహస్రనామ ముద్ర అంటారు.
ఓకే.
సహస్రనామ, సహస్రం అంటే మనం ఊపిరి తీసుకున్న సహస్రం అంటే విష్ణు సహస్రం కాదు, సహస్రం అంటే నాడీ సహస్రం ఏదైతే ఉందో ఆ సహస్రం తీసుకుని మనం చేసేవంటి ముద్ర. ఈ యొక్క ముద్ర మనం తీసుకున్నామంటే మహా ముద్ర అంటే ఉత్తర ముద్ర అంటారు. ఈ ఉత్తర ముద్రాన్ని మనం తీసుకుంటే చాలా వరకు కూడా యోగదాయకమైనటువంటిది, అన్ని విధాలమైనటువంటి జరగటం. ఇది వచ్చేసి మనం తీసుకుంటామంటే భంగిమ ముద్ర.
హ్మ్.
ఈ భంగిమ ముద్ర ఎక్కువ శాతము మన కూచిపూడి ముత్యాలు దాంట్లో దీంట్లో కనపడుతుంటుంది. ఈ యొక్క ముద్రను మనం చూసుకుంటే చిన్ముద్ర.
హ్మ్.
ఈ చిన్ముద్రలో చాలా వరకు కూడాను ఎక్కువ శాతము జ్ఞానము, తపస్పరగా అన్ని విధాలమైనటువంటి యోగదాయకం చేయటం అటువంటి కూడా జరుగుతుంటాయి. ఎప్పుడైతే కూడా ఆత్మ పరమాత్మగా ఒకటైపోయిన తర్వాత ఓంకార జ్వాలతో ఇచ్చుకొని ముద్ర వేసుకొని మన ఒక యోగా డే కావచ్చు, ఇంకా ఎటువంటి అయినా ఆసనం రోజు అయినా కావచ్చు, లేకపోతే ఏదైనా కూడా రోజు కూర్చొని మనం చక్కగా ఇంట్లో ఎప్పుడైనా కూడా మీరు ముద్ర వేసుకోవాలనుకుంటే ఉదయం నాలుగు నుంచి ఆరు లోపు ముద్ర వేసుకొని ఆసనం చేసుకుంటే మాత్రం మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్.